Hi friends, welcome back to our channel. నేను Andra kitchen Nirmal అండి. పూర్ణాలండి. ఈ శనగపిండి వండేటప్పుడు పోయినసారి చూపెట్టాను. ఈ పిండి స్టో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పదిహేను రోజులు నిల్వ ఉంటుందండి. అవి కొంచెం ఉంటే ఇప్పుడు వేసుకున్నానండి. ఈ పోత పోతపిండి ఇప్పుడు ఫ్రెష్గా వేసుకున్నానండి. పోతపిండి అనేది ఎప్పటికప్పుడే వేసుకోవాలండి. ఒక రెండు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు పప్పు అండి, రెండు స్పూన్లు మెంతులు గ్రైండర్ వేసుకున్నాను, ఫ్రెష్గా వేసుకుంటున్నాను. పోతపిండి నుండి నిల్వ అనేది నిల్వ ఉంటే బాగోదండి. ఇలా ముంచి వేసుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక పదిహేను రోజుల వరకు. ఇదే పోతపిండి పునుగులు వేసుకోవచ్చు, దోశలు పోసుకోవచ్చు, ఊతప్ప వేసుకోవచ్చు, నాలుగు రకాలుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని ఇప్పుడు పునుగులు వేస్తున్నానండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఫ్రెష్ పిండి అండి. ఉప్పు కానీ ఇందులో ఏమీ లేదండి. రెడీ అండి.